హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కన ఉన్న బెల్ బెల్లైకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్ ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్ అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసాను ఫ్రెండ్స్ ఇక అయితే వెళ్ళిపోదాం ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే ఇక పెళ్ళి మండపం అయితే రెడీ అయిపోతుంది ఇక అప్పు కళ్యాణ్ అయితే ఇక అక్కడ యామని ఈ విషయం మొత్తం కూడా చెప్పాలనుకోరు ఎందుకంటే కరెక్ట్గా పెళ్లి టైంలోనే ఈ విషయం బయటపెట్టి ఇక అక్కని ఒకేసారి డైరెక్ట్గా బావ పక్కన కూర్చోపెట్టి పెళ్లి జరిపించాలి కూర్చి అప్పటి వరకు మనం ఈ విషయం బయటకు రివీల్ చేయొద్దు అని చెప్పి ఇద్దరు అనుకుంటారు ఇక స్టేజ్ మొత్తం కూడా పెళ్లి మండపం అంతా కూడా రెడీ అయిపోతుంది కావ్య మాత్రం కొంచెం కూడా వెనుకు తుణుకు లేకుండా ఈ అట్లానే చూస్తూ ఉంటుంది అయితే మనసులోనే కళావతిని ప్రేమించాను కానీ ఇప్పుడు యామునిని పెళ్ళి చేసుకోబోతున్నాను అసలు నేను తప్పు చేశాను యామునికి చెప్పేయాల్సింది అని చెప్పి ఇక అనుకుంటూ బాధపడుతూ అద్దం ముందు రెడీ అవుతూ ఉంటాడు ఇక కళ్యాణ్ వచ్చి అన్నయ్య అన్నీ రెడీ అయ్యే కదా అన్నీ పర్ఫెక్ట్గానే ఉన్నాయి కదా అనగానే ఒరే నిజానికి నాకు ఈ పెళ్ళి అంటేనే ఇంట్రెస్ట్ లేదురా కానీ తప్పక తప్పక చేసుకోవాల్సి వస్తుంది అని చెప్పి అంటూ ఉండగానే ఇంతలోనే కావ్య హడావుడిగా వస్తూ బా భాసుకం మర్చిపోయారు అని చెప్పి తీసుకొచ్చి ఇదిగోండి కవిగారు ఇది మీ అన్నయ్యకి భాస్కం కట్టండి అని చెప్పి ఇవ్వడంతో రాజు అయితే కావి వంక చూస్తూ ఉంటాడు ఏంటి నా వంక చూస్తున్నారు అటు ముహూర్తానికి టైం అవుతోంది త్వరగా రండి కవిగారు మీ అన్నయ్యని తీసుకొని రండి అని చెప్పి ఇక కావి అయితే బయటకు వస్తుంది ఇక అయితే కళావతికి నా మీద బాగా కోపం వచ్చినట్టుంది అందుకే ఈ రకంగా బిహేవ్ చేస్తుంది అని చెప్పి మనసులో బాధపడుతూ ఇక ఇంట్రెస్ట్ లేకుండానే భాసకం కట్టించుకుంటాడు ఇక బాస్కం ఇచ్చేసి రూమ్ నుంచి బయటకు వస్తున్న కావ్యకి పెళ్ళికూతురులాగా రెడీ అయ్యి చేతిలో కొబ్బరి బొండం పట్టుకొని ఇక యామిని వాళ్ళ తల్లిదండ్రులు తీసుకొని వస్తూ ఉంటారు కావ్యం చూసి ఏంటి బాధపడుతున్నావా నా పెళ్ళిని చూసి సారీ సారీ మా పెళ్ళిని చూసి బాధపడటం తప్ప ఏమీ చేయలేవు కళావతి ఇప్పుడు బాల్ నా చేతిలో ఉంది అనగానే కావ్య అయితే ఏంటి బాల్ నీ చేతిలో ఉండేది ఇంకా పెళ్ళి మంగళసూత్రం తాడు నీ మెళ్ళలో పడలేదు కదా అనగానే నవ్వుకుంటూ ఇంకా మంగళసూత్రం తాడు నా మెళ్ళో పడలేదా పది నిమిషాల తర్వాత నేను నీ భర్తకి పెళ్ళన్నే కూర్చుంటాను అనగానే చూసావా నీ మాటల్లోనే అర్థమవుతుంది కదా నా భర్త అని ఒప్పుకున్నావు కదా అలాంటప్పుడు నీ పెళ్ళి ఏ రకంగా చెల్లుతుంది అనుకుంటున్నావు నాకు ఆ బ్రహ్మదేవుడు అనుకోకుండానే నా భర్తతో ముడిపెట్టాడు అలాంటిది నువ్వు నువ్వు పెళ్ళి చేసుకుంటావా ఎట్టి పరిస్థితుల్లో దేవుడు అనేవాడు ఉంటే ఈ పెళ్ళి జరగదు కావాలంటే ఛాలెంజ్ అని చెప్పి కావ్య అంటుంది ఇక ఒక్కసారిగా యామిని తల్లి వైదేహి అయితే షాక్ అయిపోతుంది ఇక వెంటనే యామిని అయితే పదమమ్మీ అని చెప్పి సీరియస్గా ఇక స్టేజ్ మీదకి వస్తుంది అందరూ కూడా స్టేజ్ దగ్గర కూర్చొని ఉంటారు అయితే ఇక ఇంట్రెస్ట్ లేకపోయినా యామిని చచ్చిపోతుందన్న ఒకే ఒక్క కారణంతో తన ప్రేమని త్యాగం చేస్తూ ఇక వచ్చి కూర్చుంటాడు మండపంలో ఇక అయితే ఇక చూస్తూ ఉంటే ఎదురుగానే కావి కూర్చుంటుంది కావిని చూసి అస్సలు కనీసం కొంచెం కూడా ఇక యామిని పెళ్లి చేసుకోవాలనే ఇంట్రెస్ట్ అస్సలు రాదు రాజుకైతే కావ్య అలాగే చూస్తూ ఉంటుంది ఇక యామిని అయితే మంత్రాలు చదువుతూ ఉంటే అమ్మయ్య ఇక నా మెళ్ళలో రాస్ మూడు ముళ్ళు వేసేస్తాడు ఇక నేను రాస్ ఇద్దరం భారీ భర్తలం అయిపోతాము హ్యాపీగా ఇద్దరం ఫారెన్ వెళ్ళిపోతామని చెప్పి కళల్లో ఊహించుకుంటూ ఉంటుంది ఇక వెంటనే కళ్యాణ్ అయితే ఏంటి పొట్టి ఇంకా ఆలస్యం ఏంటి ఇప్పుడే వెళ్ళి అందరి ముందు ఆ యామిని బాగోతాన్ని బయటపెట్టు అరెస్ట్ చేసి తీసుకొని వెళ్ళు ఇక వెంటనే బుధినకి అలాగే రాజ పెళ్లి పెళ్ళి చేసేస్తాం అనగానే ఎస్ కూర్చి రెడీగానే ఉన్నాను ఒక్కసారి అందరూ కూడా సైలెంట్గా ఆ స్క్రీన్ మీద చూస్తారా అని చెప్పి గట్టిగా అంటుంది అప్పు అయితే వెంటనే రాజ్ అలాగే ఇక యామని అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు ఇక పంతులు అయితే అమ్మా ఏమిటమ్మా ఏం చూడమంటున్నావు అనగానే ఒక్క నిమిషం పంతులు గారు పెళ్ళికి ఇంకా ఎంతసేపు టైం ఉంది అనగానే ఇప్పుడే కదమ్మా వచ్చారు వాళ్ళిద్దరితో గౌరీ పూజ అన్నీ చేయించడానికి ఒక అరగంట అయితే పడుతుంది కనీసం ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే పడుతుందమ్మా అనగానే సరే పంతులు గారు అయితే అందరూ కూడా చాలా సీరియస్గా చూడాల్సిన విషయం ఇది ముఖ్యంగా మా బావ అనగానే ఇక యామని అయితే సౌండ్ ఆఫ్ అయిపోతూ చాలా సీరియస్గా ఏంటి పెళ్లి మధ్యలో డిస్టర్బెన్సు ఇప్పుడు చూడం తర్వాత చూస్తామనగాని లేదు యామిని నువ్వైతే పక్కాగా చూడాల్సిన విజువల్ ఇది ఇది ఎప్పటి నుంచో అందరి కళ్ళకి కనికంటూ కనిపించాలని నేను దాచి ఉంచిన వీడియో కాబట్టి ఇప్పుడు చూడక తప్పదు అనగానే ఇక వెంటనే అపర్ణ మాటలు ఆపి ప్లే చెయ్యి అందరం చూస్తాము అని చెప్పి అనగానే ఒక్కసారిగా ఇక యామిని ఆ రౌడీకి కోటి రూపాయలు ఇస్తూ ఊరు వదిలి వెళ్ళిపోమని చెప్పి వార్నింగ్ ఇస్తూ ఇక తీస్తున్న వీడియో అది అందులో ఆ రౌడీ కావ్య మేడంని చంపడానికి కోటి రూపాయలు కావాలి అని చెప్పి ఫోన్లో అడుగుతున్న విషయం ఇక దానికి రెస్పాన్స్గా తిను డబ్బు ఇచ్చిన విషయం అంతా కూడా రివీల్ అయిపోతుంది ఒక్కసారిగా స్టేజ్ మీద నుంచి నుంచుంటాడు రాజైతే ఇక కంగు తింటుంది ఇక యామిని ఏమి మాట్లాడాలో ఏం చెయ్యాలో ఏమీ అర్థం కాదు ఒక్కసారిగా గుండె ఆగినంత అవుతుంది యామినికి అదంతా చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చుట్టాలందరూ కూడా యామిని నువ్వే నాది అదేంటమ్మా అంత ఘోరంగా ఒక రౌడీని పెట్టి కావ్యాన్ని చంపించాలనుకున్నావా అసలు నువ్వు ఆడపిల్లవేనా అని చెప్పి అడుగుతూ ఉంటే మరొక వైపు కొంతమంది బాబు రామ్ నువ్వు చాలా అదృష్టవంతుడివి పెళ్ళికాకముందే నీకు ఈ అమ్మాయి విషయం తెలిసింది లేదంటే నిన్ను కూడా ఏదో ఒక రోజు ఇలాగే డబ్బు పెట్టి చంపించేసేదేమో అనగానే ఒక్కసారిగా యామని తల్లిదండ్రులకి ఇక బాధతో ఏం మాట్లాడాలో తెలియక అలాగే స్టన్ అయిపోతూ ఉంటారు బావా అది బావా ఈ విషయంలో నేను తప్పేమీ చేయలేదు బావా అది యాక్చువల్గా అని చెప్పి ఇక తడబడుతూ కవరింగ్ చేయాలని నుంచుంటుంది రాజు అయితే ఒకే ఒక్క దెబ్బతో బుద్ధి చెప్తాడు దెబ్బకి స్టేజ్ మీద నుంచి కింద పడుతుంది ఒక్కసారిగా అప్పు వచ్చి ఇక యామని లేపుతుంది ఏంటి యామిని ఏంటి ఏం చెప్పాలనుకుంటున్నావు కావాలని నువ్వు చేయలేదా మరి ఏమని చేశావు బాబా ఎప్పటి నుంచో ఈ యామిని గురించి నాకు చాలా వరకు ఈ యామిని కరెక్ట్ కాదని నాకు తెలుసు కానీ ఈరోజు సాక్ష్యాధారాలతో సహా నిరూపించడం కోసమే ఇప్పటి వరకు వెయిట్ చేశాను ఆ రోజు అడవిలో ఇక కావ్యక్కని చంపించాలని కోటి రూపాయలకి డీల్ కుదుర్చుకుంది యామిని ఎందుకు తెలుసా బావా యామిని కావ్యక్కని చంపేస్తుందా చంపేస్తే ఇక నువ్వు ప్రేమించిన కావ్య చచ్చిపోయిందని తన మెళ్ళో తాలి కడతావని ఈ విధంగా చేసింది నిజానికి నువ్వు కావ్యక్కని ప్రేమిస్తున్నావని కూడా తెలుసు కానీ ఏమి ఎగనట్టుగా నీ దగ్గర డ్రామాలాడింది ఆడింది ఈ యామిని అనగానే వెంటనే బాబు అది ఏది చేసినా నీ సంతోషానికే బాబు దాన్ని అలా కొట్టడం కరెక్ట్ కాదు బాబు అనగానే నోరు మొయ్యండి అని చెప్పి గట్టిగా అరుస్తాడు రాజైతే ఒక్కసారిగా దెబ్బకి స్టన్నైపోతారు ఇక మండపంలో ఉన్న వాళ్ళందరూ కూడా అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు ఏదైనా నా గురించి చేస్తుందా అసలు ఏదైనా నా కోసం ఎవరు చేయమన్నారండి నా మనసులో ఉన్న ప్రేమ గురించి తెలుసు కూడా నేనే కావాలి అనుకున్నది ఒక ప్రేమేనా చెప్పండి మీరు చెప్పండి నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నానని తెలుసు కూడా చచ్చిపోతానని బ్లాక్మెయిల్ చేసి పెళ్లి చేసుకుంటుంది అంటే అసలు మీ అమ్మాయి ఏ రకంగా మంచిదవుతుంది అదంతా పక్కన పెట్టేస్తే ఒక మనిషిని చంపాలని డబ్బుతో కొనింది అంటే రే పొద్దున్న వాళ్ళందరూ అన్నట్టు నన్ను కూడా ఏదో ఒకరోజు చంపేస్తానే కదా మీ అమ్మాయి మీ అమ్మాయికి కావాల్సింది పెళ్ళి కాదు తనకు కావాల్సింది ట్రీట్మెంట్ అని చెప్పి రాజు అంటాడు ఒక్కసారిగా యామని ఏం మాట్లాడుతున్నావు బావా నేను నిన్ను పిచ్చి పిచ్చిగా ప్రేమించాను నిన్ను పెళ్ళి చేసుకోవాలని ఆశపడ్డాను అలాంటిది నన్ను పిచ్చిదానివే అంటావా అనగానే మరి ఏమనాలి నువ్వు పిచ్చి పిచ్చిగా ప్రేమించడం కాదు యామని మనస్ఫూర్తిగా ప్రేమించాలి నిజంగా ఒకవేళ ప్రేమించిన ఒక మనిషి ప్రేమని కోరినప్పుడు ఆ మనిషి మంచిగా ఉండాలి అనుకుంటే ప్రేమని త్యాగం కూడా చేయొచ్చు అంతెందుకు నువ్వు చస్తావని బెదిరించి నా మనసులో ఉన్న ప్రేమని త్యాగం చేసేలాగా చేసావా లేదా నా ఎదురుగుండా ఉన్న కాలావతి అంటే నాకు చచ్చే అంత ప్రేమ అలాంటిది కాలావతి ఎదురుగా ఉండగానే నేను మెడలో తాలి కట్టడానికి ఎందుకు సిద్ధపడ్డాను ఎందుకంటే నా ప్రేమని నేను త్యాగం చేశాను కానీ నువ్వు నువ్వు నాకు సెట్ కావు నాకు సెట్ అయ్యేది కాలావతిని తన మనసులో నేనున్నా కూడా పీటల వరకు వచ్చిన పెళ్ళికి దగ్గర ఒక్కే ఒక్క మాట నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని తను ఒక్క మాట చెప్తే చాలు ఇక్కడికిక్కడే తన దగ్గరికి వెళ్ళిపోయేవాణ్ణి కానీ తను అలా కోరుకోలేదు నా మనసుని తెలుసుకుంది ఏ విధంగా నా మనసులో ఉన్న భావన తను తెలుసుకుందో అలా విధంగా నేను కూడా తన మనసును తెలుసుకున్నాను అదే ప్రేమంటే అని చెప్పి అంటాడు కావ్య ఆశ్చర్యపోతూ చూస్తూ ఉంటుంది కళావతి గారు అని చెప్పి దగ్గరకు వస్తాడు ఇక వెంటనే కళావతి గారు నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నానండి ఇక నేను ఒక్క క్షణం కూడా ఆలోచించను మీరు నన్ను పెళ్లి చేసుకుంటారా అని చెప్పనగానే బావా అని చెప్పి గట్టిగా అరుస్తుంది యామని అయితే ఏంటి ఎందుకు అరుస్తున్నావు అని చెప్పి అక్కడ ఉన్న ఇందిరాదేవి అపర్ణ అందరూ అడుగుతారు చాలు ఆపుతారా మీరందరూ కలిసి నా పెళ్ళిని ఆపేయడానికే వచ్చారు అందుకే ఇలా ప్లాన్ చేశారు పక్కా ప్లాన్ చేసి నా పెళ్ళిని నాశనం పట్టించడానికే వచ్చారు మిమ్మల్ని అందరినీ కూడా చంపేస్తాను మిమ్మల్ని అందరినీ బ్రతకనివ్వను నా ప్రేమకి అడ్డొచ్చిన ఏ ఒక్కరిని కూడా నేను ప్రాణాలతో మిగలనివ్వను అని చెప్పి ఇక అటు ఇటు వెతుకుతూ ఉంటుంది ఇక ఒక్కసారిగా అప్పు అయితే చూసావు కదా బాబా దీనిలో ఉన్న ఇంత శాడీజాన్ని దాచిపెట్టుకొని నీ దగ్గర ఏమి ఎరగనట్టుగా పెళ్లి చేసుకోబోతుంది అది చచ్చే రకం కాదు బాబా చంపే రకం అందుకే కదా ఈరోజు ఈ రకంగా బుక్ అయింది పదవే పద ఎవరిని చంపుతావు ఇక్కడ పోలీస్ ఆఫీసర్ని ఉన్నా కూడా నా ఎదురుగానే చంపుతానని నువ్వు అన్నావు అంటే నీకు ఇంకా పిచ్చి బాగా ముదిరిపోయిందనే అర్థం కానీ పిచ్చి హాస్పిటల్కి నేను తీసుకొని వెళ్ళను నీకు నా స్టైల్లో నేను ట్రీట్మెంట్ ఇప్పిస్తే తప్ప నీకు పట్టిన ఈ కామ పిసాచి అనే పిచ్చి తగ్గుతుంది అనగానే ఏయ్ ఎంత ధైర్యం నన్ను పట్టుకొని అనగానే నిన్ను పట్టుకొని అంటే నీ చేతులకి ఆల్రెడీ బేడీలు వేశాను చూసుకో అనగానే ఒక్కసారిగా రెండు చేతులకి బేడీలు ఉంటాయి ఇక అంతే ఇంట్లో అందరూ కూడా సంతోషంతో అప్పు ఈ దరిద్రాన్ని తొందరగా తీసుకెళ్ళమ్మా ఇక పంతులు గారు చెప్పినట్టుగా ఇంకొక పావు కంటే ఉంది ముహూర్తం రాజుకి కావికి పెళ్లి జన్మించాలి కదా అనగానే ఇక యామిని తల్లిదండ్రులు అయితే ఏడ్చుకుంటూ అమ్మ యామిని యామిని అని చెప్పి ఇక పోలీసులు తీసుకుని వెళ్ళిపోతూ ఉంటే ఇద్దరు కూడా వెనకపడి ఇక యామనితో పాటు పోలీస్ స్టేషన్కి వెళ్తారు ఇక రుద్రానికి గుండాగినంత పనవుతుంది ఓ ఎమ్మో ఓరి నాయనో ఏంట్రా ఇది ఏంట్రా ఇది వీళ్ళు నిజానికి పెళ్ళి ఆపేస్తామని ఇక్కడికి వచ్చినప్పుడు ఏంటా వీళ్ళ వల్ల కాదేమో యామని ఏదో పెద్ద ప్లానే వేసింది అందుకే రాజు కూడా పెళ్ళి చేసుకుంటున్నాడు అనుకున్నాను కానీ ఇక్కడికి వచ్చి నాకు తెలిసింది వీళ్ళందరూ కోరి వీళ్ళందరూ కలిసి ఆ యామనిని మేకగా చేసి బలిస్తున్నారని ఇప్పుడు ఇక్కడ జరిగేది ఆ కావ్య రాజులు పెళ్ళిరా పెళ్ళి ఏం చేయలేం చూడటమే అని చెప్పి ఇద్దరు కూడా ఏడు మొహాలు పెట్టుకొని చూస్తూ ఉంటారు ఇక కావ్య అయితే అక్కడి నుంచి నేను ఈ పెళ్ళి చేసుకున్నానమ్మ నానమ్మ అని చెప్పి అలాగి వెళ్ళిపోతుంది ఒరే మనవడా నువ్వే వెళ్ళి నా మనవరాలికి కన్వే చేసి తీసుకురారా పెళ్ళికి టైం అవుతుంది అనగానే కాలావతి గారు కాలావతి గారు అని చెప్పి పరుగు పరుగున కావ్య వెనకాల పరుగు పెడతాడు కావ్య అయితే ఏంటండి ఏంటి ఆ యాముని పెళ్ళి చేసుకోవాలనుకున్నారు కదా ఇప్పుడేంటి నా మెళ్ళ తాళ కడతారా మీ దృష్టిలో పెళ్ళంటే ఏమనుకుంటున్నారు అనుకుంటున్నారా అని చెప్పి అనగానే అయ్యో కళావతి గారు ఎప్పుడు కూడా మీరు మాట్లాడమే నన్ను ఏమి మాట్లాడనివ్వరు నా మనసు నిండా మీరే ఉన్నారండి దయచేసి ఇప్పుడు వచ్చి పీటల మీద కూర్చోండి అని చెప్పి బ్రతిమిలాడతాడు లేదు మీరు ఆ యామని మంచిది కాదని అప్పు ద్వారా తెలిసింది కాబట్టి ఇప్పుడు పెళ్లి చేసుకుంటున్నారు ఒకవేళ తెలియకపోతే కాముగా ఆ యామనిని పెళ్లి చేసుకునేవాళ్ళు కదా అనగానే మీరు నువ్వు అలా అనుకోవడంలో తప్పులేదు కానీ నేనైతే పెళ్ళి చేసుకునేవాడిని కాదు అనగానే ఏం మాట్లాడుతున్నారు అనగానే ఏం మాట్లాడుతున్నానా పెళ్ళి టయానికి మంగళసూత్రం గొలుసు దాచేశాను అది జేబులోనే ఉంది కానీ అందరి ముందు లేదని చెప్పి పెళ్ళి ఆపేసేవాడిని అనగానే ఇంకా నయ్యం మంగళసూత్రం గొలుసు అదేమన్నా పెద్ద భూప్రపంచంలో దొరకందా ఖచ్చితంగా ఏదో ఒక రకంగా ఎవరో ఒకరు షాపింగ్ చేసి తెచ్చేవాళ్ళు కదా అనగానే లేదు ఖచ్చితంగా మంగళసూత్రం గొలుసు తీసుకురావడానికి ఎంత కాకపోయినా ఒక హాఫ్ అన్ అవర్ అనో ఒక వన్ అవర్ అన్నా పడుతుంది ఈ లోపల ముహూర్తం దాటిపోతుంది ఈ ముహూర్తం దాటిపోతే మళ్ళా నాలుగు రోజుల వరకు ముహూర్తాలు లేవని పంతులు గారు అన్నారు ఇక నేను అది మనసులో పెట్టుకొని ఈ ప్లాన్ వేశాను ఇదంతా ఎందుకో తెలుసా మీ ప్రేమ గురించి కళావతి నన్ను అర్థం చేసుకొని ప్లీజ్ నన్ను పెళ్లి చేసుకు అనగానే కావ్య ఒక్కసారిగా పెళ్ళైన కొత్తల్లో రాజ్ తన మీద ఏ రకంగా పెత్తనం చలాయించాడో అదంతా కూడా గుర్తు తెచ్చుకుంటుంది ముసుగులో నన్ను పెళ్లి చేసుకొని నన్ను మోసం చేస్తావా నీ మొహం నాకు చూపించకు అని చెప్పి కావ్యని ఒక రకంగా కసరుకున్న విషయాలన్నీ గుర్తు తెచ్చుకొని ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఏమండి మీరు చాలా చాలా క్యూట్గా కనబడుతున్నారు ఒకప్పుడు నన్ను బెదిరించారు ఇప్పుడేమో నన్ను పెళ్లి చేసుకుంటానని ప్రతిమలాడుతున్నారు అని చెప్పి మనసులో అనుకొని సరే మీరే మీ అంతలో మీరే నన్ను అడిగారు మళ్ళా మీరు మాట మారిస్తే ఊరుకోను అనగానే అమ్మ తల్లి నేనే అడుగుతున్నాను నన్ను పెళ్లి చేసుకుంటావా అని చెప్పి అడగగానే ఇక ఇంట్లో అందరూ కూడా కావ్యకి పెళ్లి చీర కట్టి కుందనపు బొమ్మలాగా తయారు చేసుకొస్తారు ఇక రాజుని కూడా చక్కగా ఇక పెళ్లి కొడుకులాగా తయారై ఉంటాడు ఇద్దరికి కూడా చక్కగా పెళ్లి జరుగుతుంది ఇందిరాదేవి సీతారామయని అలాగే సుభాష్ని ఆల్రెడీ ఫోన్ చేసి అందరికి ఉండే పిలవడంతో ఇక ఆల్రెడీ వాళ్ళు కూడా వచ్చేస్తారు ఇక అందరూ కూడా చక్కగా ఇక రాజుకి కా రాజుకి కావ్యకి పెళ్లి జరిపిస్తారు ఇక అప్పు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా యామునిని ఇక సెల్లో పెట్టుకొని వచ్చేస్తుంది వచ్చి ఇక అందరి ముందు అందరూ కూడా కావ్యరాజు పెళ్ళిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఇక ఇక సెల్లోకి తీసుకుని వెళ్ళిన యామిని అయితే ఇక బాగా ఆలోచన చేస్తూ ఉంటుంది అయినా నన్ను తీసుకొచ్చి సెల్లో పెడుతుందా ఇప్పుడే చెప్తాను ఇక్కడ ఉంటే ఖచ్చితంగా ఈ కేసు కోర్టు వరకు వెళ్ళి రేపు నాకు జైలు శిక్ష పడుతుంది ఒక మనిషిని చంపించాలని ప్రయత్నాన్ని చేశాను కాబట్టి ఎలా కాకపోయినా నన్ను బాగా కటకటాల వెనకాల పెడతారు కాబట్టి ఈ విధంగా నేను ఉండకూడదు కాబట్టి ఇప్పుడు నేను వేసే ప్లాను అదిరిపోవాలి అని చెప్పి ఒక్కసారిగా మనిషి కుప్పగోలిపోతుంది ఇక వెంటనే అక్కడే ఉన్న యామిని తల్లిదండ్రులు ఇద్దరు కూడా బేబీ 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 అని చెప్పి అరుపులు అరుస్తూ ఉంటే అక్కడ ఉన్న పోలీసులు అందరూ కూడా వచ్చి ఏమైంది మేడం ఏమైంది అనగానే ఏమో తెలీదు మనిషికి ఉన్న విధంగా కుప్పగోలిపోయింది నా మా బేబీకి ఆల్రెడీ స్ట్రెస్ ఫీల్ అవ్వడం వల్ల తను చాలా వరకు ఈ విధంగా అయిపోతుంది నా బేబీకి ఏం జరిగినా మీ పోలీసులని ఏం చేస్తానో నాకే తెలీదు అని చెప్పి గట్టి గట్టిగా బెదిరిస్తూ ఉంటే ఇక అప్పుకి ఫోన్ వస్తుంది ఇక వెంటనే అప్పు అవునా నిజమా ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి ఆ యామిని ఏదో ప్రాబ్లం వచ్చి కళ్ళు తిరిగి పడిపోయిందంట ఇక యామిని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాలి కూర్చి నేను వెళ్తున్నాను అని చెప్పి ఇక అప్పు అయితే బయలుదేరుతుంది ఇక హాస్పిటల్ నుంచి యామిని హాస్పిటల్ అంబులెన్స్లోకి ఇక ఎక్కు కూర్చొని అక్కడి నుంచి తన మనుషుల ద్వారా ఇక తప్పించుకొని యామిని తల్లిదండ్రులు యామిని అయితే పోలీసులకి అందకుండా దూరంగా వెళ్ళిపోతారు ఇక అప్పు వెళ్ళేసరికి యామిని అయితే ఇక తప్పించుకొని పారిపోతుంది ఒక్కసారిగా అప్పు షాక్ అయిపోతుంది ఈ ఆమెని ఎక్కడికి వెళ్ళిపోయింది ఈ ఆమెని అరెస్ట్ చేయించి ఇక కటకటాలు పెట్ వెనక పెట్టిస్తే బుద్ధొస్తుంది అనుకున్నాను కానీ ఇది ఎలా తప్పించుకుపోయింది అని చెప్పి డిసప్పాయింట్ అవుతుంది మొత్తానికైతే రాజ్ కావ్యకి అంగరంగా పెళ్ళి అయిపోతుంది ఇంటికి వెళ్ళిపోతారు యాజ్ యూజువల్గా ఇక రాజ్ చేతిలో అందరి ముందు ఇక కంపెనీ బాధ్యతలు కూడా పెట్టేస్తారు సీతారామయ్య ఇక లోపల రాజ్కి గతం గుర్తురాదు కానీ కావ్య మీద మాత్రం చాలా ప్రేమతో ఉంటాడు ఇక ఈ విధంగా గడుచుతూ ఉంటుంది ఒకవైపు మరొక వైపు ఇక యామని అయితే ఎవరికి తెలియని ప్లేస్కి వెళ్ళి ఇక అక్కడి నుంచి కొత్త ప్లాన్లు వేయడం అయితే మొదలు పెడుతుంది పెళ్లి చేసుకోగానే సంబరం కాదు కదా మమ్మీ వాళ్ళిద్దరిని విడదీయడమే నా ధ్యేయం నన్ను పచ్చని పందిరిలో నన్ను అరెస్ట్ చేయించి వాళ్ళు పెళ్లి చేసుకుంటున్నారు అంటే నేను ఎందుకు ఊరుకుంటాను ఇక నుంచి రాస్ కూడా నావాడు కాదు ఆ రాస్ కావ్య ఇద్దరి పతనం కోసమే ఇక నుంచి బ్రతుకుతాను ఇక నుంచి నేను వేసే దెబ్బకి ఆ కావ్యకి దెబ్బకి గింగరాలు తిరిగిపోతాయి లైఫ్ లాంగు రాస్కి కావ్యకి విడిపోయినంత పెద్ద గండం సృష్టిస్తాను అని చెప్పి యామని అయితే అంటూ ఉంటుంది ఓకే ఫ్రెండ్స్ రాబోయే ఎపిసోడ్స్లో యామిని ఏం ప్లాన్లు చేయబోతుంది దానికి ధీటుగా కావ్య ఏ రకంగా అడ్డుకోబోతుంది అన్నది రాబోయే ఎపిసోడ్స్లో జరుగుతూ ఉంటాయి ఫ్రెండ్స్ మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్ బాయ్ టేక్ కేర్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్